వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు పత్రిక ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా మా యొక్క నమస్కారాలు మూడు రోజుల క్రితం నేను ఇదే వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నుంచి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది నేనేమయ్యాను ప్రజలకు నీటి సౌకర్యం కోసం అక్కడ వాటర్ ట్యాంక్ ఉంది ఆ ట్యాంక్ నుంచి ప్రజలకు నీళ్లు పోవడానికి అక్కడ పైప్ లైన్ పోయింది దానివల్ల మార్చినారు మన ఫ్యూచర్లో కూడా వాటర్ మున్సిపాలిటీకి అవసరము అని చెప్పి నేను ప్రెస్ మీట్ ఇచ్చాను దానికి కొంతమంది గుమ్మడికాయల తొందరంటే భుజాలు కలుగుతుందంటూ దాని గురించి ఆ వాటర్ ట్యాంక్ గురించి వాటర్ పైప్ లైన్ గురించి మాట్లాడాల్సింది పోయి నా వ్యక్తిగత విషయాలన్నీ కూడా ఎత్తి మాట్లాడారు ఒకటి నేను అక్కడ మున్సిపల్ ఆఫీస్లో పార్కులో చెట్లు కోసిన వాసం నిజమే ఏమి టెండర్లో ఎత్తుకొని పోసుకున్నా చెట్లు చనిపోయిన చెట్లుని వర్షానికి అక్కడ నీళ్లు నిలబడిపోయి వర్షంలో చెట్లు బాగా ఎండి చనిపోతే దాన్ని టెండర్లో తీసుకొని వాళ్ళ తెలుగుదేశం వల్లే తీసుకున్నారు ఇంకా ఒక ఇద్దరు నాకు డబ్బులు తీయాలి అందులో కూడా తెలియకుండా లక్ష లక్షలు కొట్టేసినాడు చెట్లు చెట్టుకో వేసినాడు రా నేను డబ్బులకు పాట పాడి ఎత్తుకునింది నేను సత్యం చేస్తా నువ్వు వచ్చే సత్యం చేస్తావా నెక్స్ట్ పందుల గురించి మాట్లాడినావు ఓకే పందులు ఎవరి నేను పట్టించినా మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పందులు పట్టుకొని పోతామంటే నీ వాళ్ళు నువ్వు వాళ్ళకి చేసేదానికి యోగ్యత లేకపోతే నా దగ్గరకు వస్తే ఎక్కడ పోతాయని నేను ఒక ముసలిముడు దగ్గర పోయి నేను బండి ఆపి ఆ పందులు వేసుకొని పోయేవాడు కూడా నాతోనే ఉన్నాడు నేను ఒక్కడే పోరా నేను ఒక్కడే పెట్టే అనుకోవచ్చు ఆ ఎవడమైతే పందులు వేసుకొని పోతా ఉన్నారో ఆ పందులు వ్యక్తి కూడా నాతో కూడా బండ్లు ఇద్దరం పోయి అక్కడ బండి ఆపి పందులు దింపమంటే వాళ్ళు దింపడానికి కుదరదంటే సరే కమిషనర్తో మాట్లాడదామో నువ్వు చేసినాం తప్ప నేను ఆ పంతులో దగ్గర డబ్బులు తీసుకున్నానని అమ్మినానని తప్పులంతా పంపుతావు దానికి కూడా రా రాజీపాకమైనా సరే మీ మసి చర్చ అయినా సరే నేను రెడీ ఇంకొకటి నా వార్డులో మాటలు కోసినానంటావు నేను ఎక్కడ కోయలేదే కోసినట్టు ఫ్రూజీ ఒక్కడు ఇల్లు ఇంటి మీద ఉంటే అది పడిపోతా ఉంటే రికమెండ్ చేసినా ఎక్కడ ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్లో పోయి రికమెండ్ చేసినా ఆ వార్డు ఎందుకు నేను ఎందుకు లేదు కాదు నేను యాజ్ ఎ కౌన్సిలర్గా నేను అక్కడ వాళ్ళకి సేవ చేయాలి కాబట్టి నేను పోయి రే రేంజ్ ఆఫీసులో పోయి పర్మిషన్ తీసిచ్చిన వాడే కోసుకున్నాడు వాడే అమ్ముకున్నాడు దాంట్లో కూడా నేను తిన్నాను ఒక్క రూపాయి కానీ ఒక్క మొక్క కానీ ఏమన్నా తీసుకుంటే కూడా నేను రెడీ కాణిపాకం రావడానికి నువ్వు వస్తావా లేదు పలమనేరులో పవిత్రమైన చర్చ్ ఉంది ఎంపిటి రోడ్లో దాంట్లో నేను వచ్చి నేను మాకు దేవుడు అంటే చాలా ఇది నేను వస్తాను అదే మీ చర్చిలోనే ప్రమాణం చేయడానికి రెడీ రేపే రెడీ నేను మాటలు ఉన్నాయనేసి మాట్లాడడం నువ్వు నేనంటే ఏం నీకు తెలియదు పూర్తిగా ఏం చేస్తావు ఈరోజు నువ్వు ఇస్తావు రేపు ఇస్తాం నేను రెడీ ఈరోజు నువ్వు ఇయ్యొచ్చు రేపు నేను ఇస్తా రేపు ఇచ్చే టైం మాకు వస్తుంది మాటలు నువ్వు ఆలోచించి మాట్లాడాలి కానీ నన్ను ఆలోచించి మాట్లాడమనొద్దు నేను ఎక్కడే కానీ ఎవరు మీ పర్సనల్ విషయాలు నేను ఎక్కడా మాట్లాడాల నా నేను ఇప్పుడు పర్సనల్ విషయాలు తిరగాలనుకో నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి చేసింది ఏ టు జడ్ నాకు తెలుసు కానీ నేనంత మూర్కున్నైతే కాదు నువ్వు నా గురించి మాట్లాడిన దాని గురించి నేను మాట్లాడుతున్నాను నువ్వు మాట్లాడాల్సిందేమి ఆ పైప్ లైను ఆ వాటర్ మీకు సంబంధం లేదా మీరు మున్సిపాలిటీలో లేదా ఆ వాటర్ నువ్వు తీసుకు తాగడం లేదా దాని గురించి ఆలోచించు నేను మున్సిపాలిటీ ప్రజలందరి కోసం మాట్లాడినాను అందరూ అందరూ చూస్తున్నారు మున్సిపాలిటీలో ప్రతి ప్రజలు చూస్తున్నారు ఉన్నారు ప్రజలే రేపు మున్సిపల్ ఎలక్షన్లో దానికి సమాధానం చెప్తారైనా నువ్వు ఇంకా ఎవడు వాడు ఒకడేనా వాడు ఒకడేనా ఇంకెవరూ లేరా అని చెప్పి నిలబడినావు నిలబడిన దానికి ఆ వార్డుకి ఏదైనా డెవలప్మెంట్ చెయ్యి ఆ వార్డులో మంచి చెడ్డ చూడు అంతేగాని ఊరికి అనవసరంగా పైన ఊరికే బురద చల్లాలని చూడము తప్పు అలా చేయొద్దు మాకు కూడా తెలుసు నీ ఇదంతా ఎత్తి బయట వేయాలంటే మాకు మా నాయకులు ఆ యొక్క ఇది మాకు నేర్పిలే మీకు నేర్పిస్తాడరమ్మ మీరెంతసేపు అమరన్న మాకు అది నేర్పిలే అది నేర్పిల్ల అది నేర్పిలే అంటాడు కరెక్టే మీరు ఇప్పుడు మీరు చేస్తా ఉండేది వ్యక్తిగత ట్యూషన్లకు వస్తున్నారు వద్దు మనము రాజకీయంగా మాట్లాడాలా రాజకీయంగా నేను తప్పులు చేస్తే నువ్వు ఎత్తేయి నో ప్రాబ్లం నువ్వు తప్పులు చేసి కూడా మేము మూసిపెడతాం ఆ వ్యక్తి అలాంటి ఎంతసేపు పట్టదు మేము అది మీ విజ్ఞప్తికే వదిలేస్తాం దయచేసి ఇంకొకసారి ఇట్లాంటి మాట్లాడద్దు ఇంకొక ఆయన మా అన్న మా సుబ్బన్న నాగరాజ వాడా వీడా అని మాట్లాడినాడు అన్న ఇప్పుడిప్పుడు వస్తా ఉండేది మేమేదో ఎప్పటి నుంచో ఉన్నాము అన్న దాంట్లో పవర్ చూపించాలని చూపిస్తాను ఏదో వారికి ఇన్ఛార్జ్ ఇస్తామన్నారంట మమ్మల్ని మాట్లాడితే ఏదో వారికి ఇన్ఛార్జ్ ఇస్తామన్నారంట అన్న అందుకని ఏదో మాట్లాడినాడు మేము మాట్లాడాలంటే కూడా చాలా ఉన్నాయన్న అవి పత్రిక మూలకంగా మీడియాలో పెడితే చాలా ఇబ్బంది అవుతుంది ఇంకా దాన్ని నీ విజ్ఞతగా వదిలేస్తా మేమంతా చండాలం చందాలం అయితే కాదు దానిపైన మీ ఇష్టం ఇంకా మాట్లాడాలంటే మళ్ళీ మేము అవన్నీ కూడా బయట పెట్టాల్సి వస్తుంది దాని తర్వాత మీ ఇష్టమన్న నమస్తే నో సుబ్బన్న నాగరాజమ్మ మాట్లాడుతుంటే లేచిపోతాడు ఎందుకంటే చూడ మీరు మాట్లాడుతుంటే లేచిపోయానుకో పక్కలో సుత్తి అని మీకే అర్థం దయచేసి కూర్చున్నప్పుడు అందరు కూర్చోంటారు ఎవరు లేదు ఉంటారు చెప్పింది तो yeah. निष yeah. mm -hmm. okay,